రైతు రుణమాఫీ చేయడానికి డబ్బులు లేవంటున్నాడు ముఖ్యమంత్రి గారు వంద రోజుల్లో నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు నాలుగు వేల పెన్షన్ కు డబ్బులు లేవంటున్నాడు ముఖ్యమంత్రి గారు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా వంద రోజుల్లో అని ప్రభుత్వంలోకి వచ్చావు ఎప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందలు అంటే డబ్బులు లేవని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ హాస్టళ్లలో పిల్లలకు అన్నం పెట్టడానికి ఏడు నెలల నుంచి మెస్ఛార్జీలు లేవు ఏడు నెలల నుంచి పేద పిల్లలకు లక్షల మంది పేద విద్యార్థులకు అన్నం పెట్టడానికి డబ్బులు ఉంటావు కానీ మూసీ సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్లు పెడతా అంటవా నీ నీ ప్రాధాన్యత ఏంది పేద పిల్లలకు ముక్కడి కడుపు నిండి అన్నం పెట్టి చదువు చెప్పడం నీ ప్రాధాన్యత లక్ష కోట్లు ఖర్చు పెట్టి మూసి సుందరీకరణ చేయడం నీ ప్రాధాన్యత ఇలా కొన్ని మీడియాల్లో పత్రికల్లో చూస్తున్నాం ఆడపిల్లలు టాయిలెట్కి వెళ్ళడానికి వంద మంది ఆడపిల్లలు రెండు వందల మంది ఆడపిల్లలకు ఒకే టాయిలెట్ ఉందని చెప్పి పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు ఆ పేద పిల్లలకు ప్రభుత్వ స్కూళ్ళల్లో టాయిలెట్లు కట్టడం నీ ప్రాధాన్యత లక్ష కోట్లు పెట్టి పూసి సుందరీకరణ చేయడం నీ ప్రాధాన్యత ఏది నీ ప్రాధాన్యత నిన్న నేను సబితక్క గారు గాంధీ హాస్పిటల్ పోతే మందులు లేవు నేను తెలుసుకుంటే ఏంటంటే సెంట్రల్ డ్రగ్ స్టోర్లో బిల్లులు చెల్లించక కంపెనీలు మందుల సప్లైని ప్రభుత్వానికి నిలిపివేశారు రాష్ట్రం అంతా కూడా ఈరోజు మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్తో ప్రజలు బాధపడుతుంటే సర్కార్ దావఖానలలో గోళీలు లేవు కేసీఆర్ కిట్ బంద్ చేసిండ్రు న్యూట్రిషన్ కిట్ బంద్ చేసిండ్రు ఏంది అంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తలేదు కంపెనీలు మందులు సరఫరా చేయడం లేదు అంటున్నారు పేద ప్రజలకు మందులకు గోళీలు లేవని చెప్తావు కానీ లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేస్తా అంటాం అసలు నీ ప్రభుత్వం ఏం నడుపుతున్నావు ఓ ప్రభుత్వం లాగా అయిపోయింది పిచ్చేటి చేతిలో రాయిలాగా అయిపోయింది నీ ప్రాధాన్యత ఏంది పేద ప్రజలకు మందులు ఇవ్వడం నీ ప్రాధాన్యత అన్న పేద పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం నీ ప్రాధాన్యత అన్న రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా ఇవ్వడం నీ ప్రాధాన్యత అన్న లక్ష కోట్లు పెట్టి నువ్వు సుందరీకరణ చేయడం నీ ప్రాధాన్యత ఏది నీ ప్రాధాన్యత నువ్వు ఏం చెప్పి ప్రజలకు అధికారంలోకి వచ్చావు ప్రజలకు ఇచ్చిన మాట ముందు నిలబెట్టుకో సోనియా గాంధీ గారు తానే స్వయంగా హైదరాబాద్కి వచ్చి ప్రజలకు నేను మీ తల్లిగా హామీ అని ఇదే తుక్కుగూడలో మరి హామీ ఇచ్చారు నేను అడుగుతా ఉన్న సోనియా గాంధీ గారిని మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ముందు అమలు చేస్తారా హామీలు పక్కన పెట్టి ప్రజలను గాలి పాలన పక్కన పెట్టి లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేస్తారా నిన్న ఆయన మాట్లాడుతున్నాడు దానం కిషోర్ గారు మేము ఎవరిని బలవంతంగా తొలగించమని మరి ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి బలవంతంగా మీరు వెళ్తారా వెళ్తరా మెడ మీద కత్తి పెడుతున్నారు ఎందుకు నంబరింగ్ చేస్తా ఉన్నారు డ్రోన్లు పెట్టి ఎందుకు మీరు పైనుంచి ఎఫ్టిఎల్ డిసైడ్ చేస్తున్నారు ఆ ఎఫ్టిఎల్ కానీ బఫర్ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పెడుతున్నారు అంటే పేదల ఇల్లు కూలుస్తారట పెద్ద పెద్ద బడా కంపెనీలకు ఆ భూములు కేటాయించి అక్కడ సుందరీకరణ పేరు మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారట ఈ ముఖ్యమంత్రి గారు రియల్ ఎస్టేట్ మీద ఎక్కువ దృష్టి పెట్టిండు ఫార్మా సిటీకి కేసీఆర్ గారు పదిహేను వేల ఎకరాల భూమి సేకరిస్తే సిటీని పక్కన పెట్టి అక్కడ రియల్ ఎస్టేట్ ఫోర్త్ సిటీ అని రియల్ ఎస్టేట్ బ్రోకర్ గా అవతారం ముఖ్యమంత్రి గారు ఫార్మా సిటీని ఫోర్త్ సిటీ అంటాడు ఈ మూసి సుందరీకరణ పేరు మీద ఇక్కడ బడా బడా కంపెనీలు తెచ్చి ఇక్కడ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు అసలు ఆ డిపిఆర్ కె పదిహేను వందల కోట్లట ప్రపంచంలో ఎక్కడన్నా విన్నామా ప్రాజెక్టుకు పదిహేను వందల కోట్లంటే విన్నాం కానీ మూసీ ప్రాజెక్టు డిపిఆర్కే పదిహేను వందల కోట్లు పెట్టి డిపిఆర్ చేయిస్తానట అంటే నువ్వు పదిహేను వందల కోట్లు పెట్టి డిపిఆర్ చేయిస్తా అంటున్నావు కనీసం నూట యాభై కోట్లు పెట్టి పేద పిల్లలకు మందులు ఇవ్వడం చేత కాదా పేద ప్రజలకు ప్రభుత్వ దావాఖాన్లో మందులు ఇవ్వడం మీద ఎందుకు దృష్టి పెట్టవును నువ్వు కా ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో అన్నం పెట్టడం మీద ఎందుకు ఆలోచించవు ఇవాళ నైన్త్ టెన్త్ ప్రభుత్వ స్కూళ్ళల్లో తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే పిల్లలకు ఏడు నెలల నుంచి మధ్యాహ్న భోజనం యొక్క బిల్లులు రాక అన్నం పెట్టుడు కూడా ఇబ్బంది అవుతా ఉంది ఈ సమస్యలన్నీ పక్కన పెట్టి ఈ సుందరీకరణ పేరు మీద ప్రజలను ఉసురు పోసుకోవద్దు గోసబెట్టద్దు ఇప్పటికైనా దీన్ని మానుకోండి ప్రజలు స్వచ్ఛందంగా ఎవరైనా ముందుకు వస్తే తీసుకోవాలి తప్ప బలవంతంగా బై మార్కింగులు చేసుడు ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయకండి ఒకవేళను మూసి సుందరీకరణ చేయాలనుకుంటే ఉన్న దాంట్లో చేయి మా ప్రభుత్వం ఉండగా ముప్పై రెండు ఎస్టీపీలు ఆనాడు కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్ గా ముప్పై రెండు ఎస్టిపిలు కట్టి మూసీలోకి మురికి నీరు రాకుండా మేము ప్రారంభించాం కదా అవి దాదాపు పూర్తి అవుతా ఉన్నాయి ఇంకా కొంచెం బ్యాలెన్స్ వర్క్ ఉంది దాన్ని పూర్తి చేయి మూసీలో మురికి నీరు రాకుండా చేయి మూసీలో